హాయ్ అండి, నమస్తే అండి, welcome back to my channel. ఇదిగోండి, చేతి చెక్కలు అంటారు కదండి, చూడండి ఎంత గుల్లగా భలే వస్తాయండి. ఈ విధంగా అయితే చేసి చూడండి. నేను పావు గ్లాస్ అయితే వరిపిండి తీసుకున్నానండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి. ఇలా శనగపిండి వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇగోండి, ఇలా పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం పేస్ట్ అయితే ముందు చేసుకోవాలండి. ఒక ఇంచి అల్లం ముక్కండి, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే ఒక గుప్పుడు కరివేపాకు ఇలా మిక్సీ పట్టేసి పెట్టుకోవాలి. మీకు కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగానే చేసుకోవచ్చండి. నేను ఇలా మిక్సీలో వేసేసుకున్నాను. అలాగే జీలకర్ర, నానబెట్టుకున్న శనగపప్పు ఒక గుప్పెడండి, అంతానే వేసుకోవచ్చు. అలాగే సాల్ట్ తగినంత వేసుకొని ఇదిగోండి వేడి చేసిన ఆయిల్ ఇలా ఒక గరిటెడండి, గొంతు గరిటె ఉంటుంది కదండి, ఒక గరిటెడు ఇలా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా తెల్లిన ఆయిల్ వేసుకుంటే చాలా గుల్లగా బాగా వస్తాయండి. ఈ విధంగా ముందు ఆయిల్ అంతా బాగా పట్టించాలండి పిండికి. పట్టించిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా కొద్దిగా స్మూత్గా కలుపుకోవాలండి. చూడండి, నేను చూపిస్తాను. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా మనం కలిపినప్పుడు పిండి చేత్తో ఒత్తుకున్నప్పుడు ఈ విధంగా వచ్చేలా కలిపి పెట్టుకోవాలండి పిండిని. చాలా అంటే చాలా బాగుంటాయండి. అప్పుడప్పుడు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద చేసి పెడితే బాగుంటాయండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ మోతాదులు కూడా చేసుకోవచ్చు. నేను మామూలుగా ఒక పావు గ్లాసు పిండితో అయితే చేస్తున్నాను. ఈ విధంగా చేసి చూడండి. శనగపిండి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. అంతే అండి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. బాయ్ అండి.